Br Ambedkar garu ఏమన్నారో తెలుసా? తన తోటి స్నేహితులు, తన రూమ్మేట్స్ పగలంతా చదివి నైట్ నిద్రపోతుంటే అంబేద్కర్ గారు నైట్ కూడా మేలుకొని చదువుతున్నాడట. మధ్యరాత్రి చూస్తే చదువుతా ఉన్నాడు, తెల్లవారుజాము చూసి చదువుతా ఉన్నాడు. వాళ్ళకి భయం వేసింది, మెంటల్ వస్తుందా, మానసిక రోగి అవుతాడా అని. ఆయన దగ్గరికి వెళ్ళి, అంబేద్కర్ ఏం చేస్తున్నావు, పిచ్చి పట్టిందా, బ్రెయిన్కి రెస్ట్ ఇవ్వకపోతే ఏమవుతుంది, ఏం చేస్తున్నావు, మేము కూడా చదువుతున్నాం, పగలంతా చదివి రెస్ట్ తీసుకోవాల్సినప్పుడు రెస్ట్ తీసుకుంటున్నాం, నిద్రపోవాల్సినప్పుడు నిద్రపోతున్నాం. వాళ్ళంతా వేరే కులాలకు చెందిన వ్యక్తులు. ఏనా అంటరాని కులమని తృణీకరింపబడిన కులానికి చెందినవాడు. వాళ్ళు ఆయన అలా అంటుంటే, చదివేటప్పుడు చదవాలి, నిద్రపోయేటప్పుడు నిద్రపోవాలి, ఏంటి నువ్వు చేస్తున్న పని అంటే ఆయన ఏమన్నాడో తెలుసా వారితో? మీ వాళ్ళు ఎప్పుడో మేలుకున్నారు, మీరు నిద్రపోయినా ఇబ్బంది లేదు, కానీ నా వాళ్ళు ఇంకా నిద్రపోతున్నారు, నేనన్నా మేలుకోకపోతే వాళ్ళని కాపాడే దిక్కే లేదు అన్నాడట. నేనన్నా మేల్కోకపోతే నా జాతి ప్రజలకు విడుదల లేదు. పర్వాలేదు, నేనేమైపోయినా పర్వాలేదు, నేను మేల్కుంటా. ఈ మాట చెప్పేసరి సైలెంట్గా వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకేం మాట్లాడతారు, మేధావి ఆయన. ఒక్కటే ఆన్సర్, మళ్ళా ఆన్సర్ లేదు, వెళ్ళిపోయారు. ప్రియులారా, ఒక సంఘ సంస్కర్త, సామాజికవేత్త, రాజ్యాంగ రచయిత అంబేద్కర్ మహనీయుడు తన జాతి ప్రజలందరికీ అలాగే దేశక్షేమానికి కూడా ఆశీర్వాదకరంగా నేను ఉండాలని ఒక గొప్ప స్థానాన్ని చేరడానికి ఎంత శ్రమ పడ్డాడో అది ఒక మాదిరే మనకి. అందుకే చెప్తున్నా, ఈరోజు దళితుల్లో నుంచి కొంతమంది ఉన్నత స్థానాలు, కలెక్టర్స్ దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి గొప్ప గొప్ప ఉద్యోగాలలో ఉన్నత స్థితిలో ఉన్నారు అంటే ఆ మహనీయుని త్యాగం. అవునండి, సమాజంలో తల ఎత్తుకొని గౌరవనీయంగా తిరిగి కొంతమంది దుర్మార్గుల దుశ్చర్యల ఆగడాలను తప్పించుకొని కాపాడబడగలుగుతున్నారంటే కనీసం నేనన్నా దీనికి పూనుకోవాలని ఒక వ్యక్తి కలిగి ఉన్న గురి సాధించిన విజయమే ఇంతమందికి క్షేమం.
మొన్న కర్ణాటక వెళ్ళాను, అక్కడుంది ఆయనది విగ్రహం, అంబేద్కర్ గారి విగ్రహం. అంతకుముందు మరో ప్రాంతానికి వెళ్ళాను, అక్కడుంది. ధన్యచరితుడు అయ్యావు కదయ్యా అంబేద్కర్ మహనీయ అనుకున్నాను నేను. ఎందుకన్నా ఆయన గురించి నువ్వు, ఆయన క్రైస్తవుడు కాదు బుద్ధిస్టు కదా అంటారేమో. ఆయన క్రైస్తవుడు అవునో కాదో రేపు అక్కడికి పోయినాక మీకు తెలిసిద్ది. అది ఎందుకు ఆయన వెల్లడి చేయలేదో మీకు తెలిసిద్ది. ఆయన ఎందుకు బుద్ధిజం తీసుకున్నాడో మేధావులకు అర్థమైద్ది. ఒక్కటైతే గట్టిగా చెప్తాను, అంబేద్కర్ మహనీయుడు బైబిల్ అనేక మార్లు చదివాడు. అందుకే ఆయన అంటే నాకు ఎనలేని గౌరవం. చాలాసార్లు ఆయన మాటలు నాకు ఆదర్శంగా నిలిచాయి. కనీసం నేనన్నా ఈ పనికి పూనుకోకపోతే ఇంకెవరు ఇంకెవరు నా కుటుంబంలో అందరూ నిద్రపోతున్నారు, కనీసం నేనన్నా మేలుకోకపోతే నా కుటుంబాన్ని ఒడ్డుకు తెచ్చేదెవరు? నా వారి కోసం మూలిగేదెవరు? కన్నీరు గార్చేదెవరు? అంగలార్చేదెవరు? నా వారిని రక్షించేదెవరు? నేనన్నా నేనన్నా నా పట్టణాన్ని, నా గ్రామాన్ని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఎవరు నా గ్రామాన్ని రక్షిస్తారు? నా పట్టణాన్ని రక్షిస్తారు, నా ప్రాంతాన్ని రక్షిస్తారు, నా ప్రజల్ని రక్షిస్తారు? అందరూ మత్తులై ఉన్నారు, నేనన్నా మేల్కోవాలి. ఒక గురి, ఇది సాధించాలి, ఇది సాధించాలి, ఇది సాధించాలి. నా కుటుంబానికి, నా జనాంగానికి, నా పట్టణానికి, నా ప్రాంతానికి, నా దేశానికి ఒక నక్షత్రమై, ఒక దీపమై నేను వెలగాలి. గుండెల్లో ఆ భారం కలిగి ఉండండి, తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు.